Narcotic Drugs and Psychotropic Substances Act, NDPS Act 1985. అందులో ఉన్నటువంటి సెక్షన్స్ ప్రకారం చూస్తే ఇక్కడ హేమ, హాయ్ ఫ్రెండ్స్, నేను హైదరాబాద్లో ఫామ్ హౌస్ చిల్ అవుతున్నానని చెప్పింది కదా ఆమె హేమ. ఆమె మీద ఇప్పుడు కేసు నమోదు చేశారు. MDMA ఇది ఓ రకమైనటువంటి మన మైండ్ని ఓ రకమైన మత్తులోకి పట్టుకెళ్ళిపోయింది. అది ఓ రకంగా అది పిచ్చోళ్ళు అంటారు చూసారా, వాళ్ళకి ట్రీట్మెంట్ కోసం వాడతారంటారు. అటువంటి వీళ్ళు తీసుకున్నారు, ఓ రకమైన హెలజునేషన్లోకి వెళ్ళడం అనమాట. ఈమెమో నేను ఏ డ్రగ్స్ తీసుకోలేదు, నాకు నెగిటివ్ వచ్చింది, ఇదిగో రిపోర్ట్ అని చెప్పేసి మా అసోసియేషన్ వాళ్ళకి ఇస్తే, నిజమేనమ్మా నువ్వేం తీసుకోలేదు అని చెప్పేసి, నువ్వు సాంప్రదాయ సుప్పిని శుద్ధ పోసవు అని చెప్పేసి పాపం ఆమె మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ గతంలో సస్పెండ్ చేశారు కదా, మళ్ళీ సభ్యత్వం ఇచ్చారు. ఆమె ఏమంటుంది, నేను ఏ తప్పు చేయలేదండి అని అంటుంది. మరి ఇక్కడ బెంగళూరు పోలీసులు తప్ప అక్షరాల 88 మంది మీద వాళ్ళు ఇప్పుడు నిందితులు అనేది ఛార్జ్షీట్ రెడీ చేశారు. 1086 పేజీలు, 1086 పేజీలు ఛార్జ్షీట్ అండి. 88 మంది అక్యూజ్డ్ అండి. అందులో 79 మంది డ్రగ్స్ తీసుకున్నారు. అందులో హేమ ఉంది. హేమ తీసుకున్నది MDMA అని కూడా చెప్పున్నారు. మిథైల్ అని చెప్పి సమ్ డ్రగ్ టైప్ వస్తుంది, అది మొత్తం మొత్తం అనమాట. కెమికల్ కాంపౌండ్ అది కూడా, అంటే కెమిస్ట్రీతో ఉన్నటువంటిది, ఆర్గానిక్ కెమిస్ట్రీలో వచ్చింది ఇదంతా కూడా. మరలా ఏమంటుంది హేమ, ఛార్జ్షీట్లో నా పేరు పెట్టారని నాకు వార్తలు వస్తున్నాయి, నేనైతే ఏ తప్పు చేయలే, నేను ఏ డ్రగ్స్ తీసుకోవాలా, ఛార్జ్షీట్ నాకు వచ్చాక అది చూసి నేను అప్పుడు రెస్పాండ్ అవుతా అని అంటుంది. మరి అసలు ఆమె ధైర్యం ఏంటో అర్థం కావట్లా. ఆనాడు అసలు నేను పార్టీకి వెళ్ళలేదు, నేను హైదరాబాద్ ఉన్న ఫామ్ హౌస్లో ఉన్నా అంది. ఏడన్నా మరి ఇదేందని వాళ్ళు అడిగితే, ఓ నేనే కదా అన్నట్టు నేను పార్టీకి వెళ్ళాను బట్ కేక్ కట్ చేసాను వచ్చేసాను అంది. మరి ఇదేంటి అన్నప్పుడు డ్రగ్ టెస్ట్ రిపోర్ట్ చూపిస్తే సైలెంట్. రా ఒకసారి బెంగళూరు అంటే నేను రాను, నాకు ఒంట్లో బాగాలేదు అంది. 3 సార్లు నోటీసులు ఇచ్చాక మూడోసారి వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోయారు. చివరికి ఏమైంది, ముందే వెళ్తే అంటే రిపోర్ట్ అంటారు, శాంపిల్స్ అవి తీసుకొని కౌన్సిలింగ్ ఇచ్చి పంపించేసేటోళ్ళు. ఆ తర్వాత ఛార్జ్షీట్ రెడీ చేసేటప్పుడు అక్యూజ్డ్ని పెడితే ఇంకా ఆ తర్వాత కోర్టులో హాజరైతే సరిపోదును. రాకుండా పోలీసుల మీద నిందలేస్తూ ఉంటే చివరికి ఏమైంది, జైల్లో వేశారు. చివరికి ఆమె చెప్పాల్సిన చెప్పుకొని నెత్తినోరు మొత్తుకొని వాళ్ళ తరఫున లాయర్ వచ్చేసి ఏమన్నాడు, పోలీసులు ఆ రేవ్ పార్టీయో ఆ పార్టీకి వచ్చినప్పుడు ఈమె దగ్గర ఎటువంటి డ్రగ్స్ దొరకలా, అండ్ ఈ మీద గతంలో ఎటువంటి కేసులు లేవు, దాంతో మహిళ ఏవో చెప్పేసి మొత్తాన్ని బెయిల్ ఇప్పించుకున్నారు. ఇప్పుడు పోలీసులు మొత్తం రెడీ చేసి ఛార్జ్షీట్ రెడీ చేశారు. ఇప్పుడు మరలా ఆమె తరఫున లాయర్ మాట్లాడతాడంటే ఆమె ఆల్రెడీ మాట్లాడేసింది. ఏమని? ఛార్జ్షీట్లో నా పేరు ఉందంట, నాకేం తెలియదు, ఎందుకంటే నేను ఏ తప్పు చేయలేదు అంటుంది. ఇప్పుడు ఛార్జ్షీట్లో పేరుంది, డ్రగ్స్ తీసుకుంది, మరి మంచు విష్ణు మరలా ఏం చేస్తాడు? మరలా సస్పెండ్ చేస్తాడా? ఆమె సస్పెండ్ చేస్తే గతంలో డ్రగ్స్ తీసుకున్నట్టుగా ఎవరైతే దొరుకున్నారో వాళ్ళందరూ కూడా సస్పెండ్ చేయాలి. మరి బోల్డ్ ఎంతమంది ఉన్నారు సినీ ఇండస్ట్రీలో, ఇలా తెలియదా? సో ఇప్పుడు ఏంటి మరలా హేమ ఏమంటుంది, నేను ఏ తప్పు చేయలే, నా దాకా వస్తే అప్పుడు చూసుకుంటా అంటుంది. పోలీసులు మొత్తం ఆ పేరు కూడా పెట్టేశారు. 9 మంది నిర్వాహకులు, వాళ్ళు మెయిన్ అనమాట. 79 మంది డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు, అందులో ఈమె కూడా ఉంది. ఇంత దారుణంగా ఏంట్రా బాబు అసలు. ఈమెతే ఇప్పుడు ససేమర నేను కాదు నేను కాదు నేను కాదు అంటా ఉంది. చేతులారా ఆమెకు ఆమె వేలుతో కంట్లో పొడుచుకున్నట్టుగా ఉంది ఈ కేసు విషయంలో నాకైతే మాత్రం.